ప్రకాశం జిల్లా త్రిపురాంతకం శ్రీ పార్వతీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం వద్ద కుమారగిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని భక్తజనులు నిర్వహించారు. కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాయ, ఓం నమ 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 శివాయ.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం శ్రీ పార్వతీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి దేవస్థానం కుమారగిరి వద్ద ప్రతి నెల పౌర్ణమి రోజున ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని భక్తజనులు నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు.